ఈ స్టోరీ 25 ఏళ్ల కార్తీక్ది. అతను చాలా సాదాసీదా యంగ్స్టర్. తను ఎప్పుడూ కూడా ఒక మాట అంటూ ఉండేవాడు, డబ్బు ఇంపార్టెంట్ కాదు, కేవలం ఫ్యామిలీ ఫ్రెండ్స్ మాత్రమే ఇంపార్టెంట్ అని. ఒకరోజు వాళ్ళ ఫాదర్కి హెల్త్ పాడైంది. హాస్పిటల్కి తీసుకెళ్తే సర్జరీ చేయాలన్నారు. దానికి 2 లక్షలు ఖర్చు అవుతుందని తెలిసింది. ఇతను నా వాళ్ళు, నా అనుకున్న వాళ్ళు అని గట్టిగా నమ్మిన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఒక్క రూపాయి ఇవ్వడానికి కూడా ముందుకు రాలేదు. రిలేటివ్స్ కనీసం అటువైపు పలకరించడానికి కూడా రాలేదు. ఇతనికి అవసరం ఉన్నప్పుడు మొహం చాటేసి వాళ్ళ ఒరిజినల్ కలర్స్ని అందరూ చూపించారు. ఆ రోజు కార్తిక్కి అర్థమైంది, ఆపదలో ఫ్యామిలీ ఫ్రెండ్స్ ఎవరూ పనికిరారు, పనికొచ్చేది ఏదైనా ఉందంటే అది డబ్బు మాత్రమే అని. చిన్నప్పటి నుంచి డబ్బు కాదు మనుషులే ఇంపార్టెంట్ అని నమ్మిన అతని నమ్మకం ఆ రోజు వాళ్ళ నాన్నతో పాటు చనిపోయింది. ఆ రోజు నుంచి అవసరానికి పనికిరాని ఫ్యామిలీ ఫ్రెండ్స్ కన్నా రాగద్వేషాలు చూడకుండా అవసరానికి పనికొచ్చే డబ్బే ఇంపార్టెంట్ అని అతని మనస్సులో బలంగా నాటుకుపోయింది. ఇది జీవితం యొక్క ఒకే ఒక చేదు నిజం. ఇలాంటివి చాలానే ఉన్నాయి. ఈరోజు ఈ వీడియోలో మీకు నేను 7 చేదు నిజాలు చెప్పబోతున్నాను. వీటిని ఏ స్కూల్, ఏ కాలేజ్ మీకు చెప్పి ఉండదు. లైక్ చేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీలో ఎంతో కొంత మార్పుకు నాది గ్యారంటీ. నంబర్ 7, ఒక్క మాట చెప్పండి, కోట్ల రూపాయలు ఇచ్చినా గడిచిపోయిన బాల్యాన్ని తిరిగి తేవచ్చా? అందరూ హాల్లో కూర్చొని ఎంజాయ్ చేస్తూ వీడియో గేమ్స్ ఆడిన ఆ టైంని మళ్ళీ తిరిగి వస్తుందా? కార్టూన్ చూస్తూ చిన్నప్పుడు సరదాగా గడిపిన మూమెంట్స్ మళ్ళీ తిరిగి వస్తాయా? మీ ఫ్రెండ్స్తో మీ 12th birthday జరుపుకున్న ఆ సీన్ మళ్ళీ తిరిగి వస్తుందా? ఒక్కసారి టైం గడిచిపోయింది అంటే, లేదా ఆ ఫేజ్ గడిచిపోయింది అంటే అది ఎప్పటికీ తిరిగి రాదు. మీ టైం అయిపోతూ ఉంది. మీ నల్ల వెంట్రుకలు టైంతో పాటు తెల్లగా అవుతున్నాయి. మీ యవ్వనం అయిపోయి ముసలి వాళ్ళు కాబోతున్నారు. టైం అనేది నాన్ రెన్యూవబుల్ రీసోర్స్. ఒక్కసారి గడిచిపోయింది అంటే మళ్ళీ అది ఎప్పటికీ తిరిగి రాదు. దీని వాల్యూ వృధా చేసే ముందే తెలుసుకోండి. మీ లైఫ్లో ఈ ఫేజ్, ఈ టైం చాలా ముఖ్యమైంది. వీటిని కరెక్ట్గా వాడి మీ కెరియర్ని సాలిడ్గా బిల్డ్ చేసుకోవడానికి యూజ్ చేయండి. Spend time for right things. Number 6, మీ పొజిషన్కి రెస్పెక్ట్ ఇస్తారు, మీకు కాదు. పాము పుట్టలో ఉంటే జనాలు దానికి పాలు గుడ్లు పెట్టి పూజిస్తారు. అదే పాము ఇంట్లో కనబడితే కొట్టి కొట్టి చంపుతారు. జనాలు మీకు కాదు, మీ పొజిషన్కి వాల్యూ ఇస్తారు. మీరు ఒక వర్త్లెస్ గై అనుకోండి, మీరు డబ్బు సంపాదించట్లేదు, మీరు మీ కెరియర్ మీద ఫోకస్ చేయట్లేదు అనుకోండి, అప్పుడు మీకు ఫుట్బాల్కి పెద్ద తేడా ఉండదు. ఫుట్బాల్ని ఎలా అయితే తంతారో మిమ్మల్ని కూడా ఈ సమాజం అలానే తంతుంది. మీ ఫ్యామిలీ వాళ్ళు కూరలో కరివేపాకు తీసి పడేసినట్టు తీసి పడేస్తారు.
జనాలు మీరు ఎలా ఉన్నారని అడగరు, మీరు ఎంత సంపాదిస్తున్నారు, లైఫ్లో ఏం పీకుతున్నారు అనేది అడుగుతారు. అండ్ జనాలు మంచి క్యాల్కులేటర్స్ లాంటి వాళ్ళు. వాళ్ళు మీ దగ్గర ఉన్న పైకం లెక్కగట్టి మీకు ఎంత విలువ ఇవ్వాలనేది క్యాల్కులేట్ చేస్తూ ఉంటారు. ఈ జనాలు మీకు విలువ ఇవ్వాలంటే క్యాపబుల్ అవ్వండి, డబ్బు సంపాదించండి, మీ కెరియర్ మీద ఫోకస్ చేయండి. లేదంటే జనాలు మీ నెత్తి మీద రూపాయి పెట్టినా కూడా దమ్మిడికి కూడా కొనరు. ఈరోజే ఈ ట్రూత్ని యాక్సెప్ట్ చేయండి. నంబర్ 5, డెత్. మీరు, నేను, ఈ లోకంలో పుట్టిన ప్రతి ఒక్కరూ శాశ్వతంగా ఇక్కడే ఉండిపోవడానికి రాలేదు. ఏదో ఒకరోజు చనిపోవాల్సిందే. ఎప్పుడు చనిపోతామేమో చెప్పలేమేమో, కానీ ఏదో ఒకరోజు చనిపోతామనేది ఒప్పుకోవాల్సిన చేదు నిజం. ఈ చేదు నిజాన్ని ఎప్పుడైతే అంగీకరిస్తామో ఆ రోజు నుంచి మనం చాలా హ్యాపీగా జీవించడం స్టార్ట్ చేస్తాం. ఒకవేళ మీరు ఈ భూమి మీద అమరులైపోతే, మీకు చావే లేకపోతే మీలో ప్రొకాస్టినేషన్ అనేది పెరిగిపోతూ ఉంటుంది. అంటే పనులని వాయిదా వేయడం చాలా ఎక్కువైపోతుంది. లైఫ్ చాలా పెద్దది, ఇప్పుడేం తొందర, చేద్దాంలే తర్వాత అనుకుంటూ పోతాం. అయినా నాకు చావే లేదు, ఎప్పుడైనా చేయొచ్చు అని వాయిదా మీద వాయిదా వేస్తూ ఉంటాం. కానీ ఈ చావే జీవితాన్ని జీవించడానికి ఒక మంచి కారణం అవుతుంది. నేను మీకు ఒక ఫార్ములా ఇస్తా, మ్యాథ్స్ ఫార్ములా కాదు, life formula. Life is inversely proportional to the number of days you have. Life is equals to K divided by D. అంటే మీ దగ్గర ఎన్ని ఎక్కువ డేస్ ఉంటాయో అంత తక్కువ లైఫ్ ఉందన్నమాట. జస్ట్ ఇమాజిన్ మీ దగ్గర జస్ట్ 10 డేస్ ఉన్నాయనుకోండి. ఆ 10 డేస్లో మీరు నెగిటివ్గా ఆలోచిస్తూ ఏడుస్తూ కూర్చుంటారా? నలుగురు ఏమనుకుంటారో అని చేయాల్సినవి చేయకుండా ఆగిపోతారా? లేదు కదా. సో అందుకే రేపే చనిపోతామన్న థాట్తో బ్రతికి చూడండి, లైఫ్ ఎంత బాగుంటుందో మీకే అర్థమవుతుంది. Number 4, material wealth. మనం అనుకుంటూ ఉంటాం మన దగ్గర ఐఫోన్ ఉంటే మనం హ్యాపీగా ఉంటామని, మంచి జాబ్ వస్తే హ్యాపీగా ఉంటామని, కోరుకున్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే హ్యాపీగా ఉంటామని, అది ఉంటే హ్యాపీగా ఉంటాం, ఇది ఉంటే హ్యాపీగా ఉంటాం అనుకుంటూ ఉంటే మీరు ఒక ట్రాప్లో ఉన్నట్టే. నిజానికి హ్యాపీనెస్ మీ లోపలుంది. ఫస్ట్ మీరు మీ ఇన్సైడ్ హ్యాపీగా ఉండండి, ఆ తర్వాత అవుట్ సైడ్ ఏమున్నా ఏం లేకున్నా మీరు ఎక్కడున్నా హ్యాపీగానే ఉంటారు. సంతోషం కారు, బంగ్లా, ఐఫోన్లో లేదు, సంతోషం నీ లోపలుంది. మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అంటే అది మీకు జస్ట్ 1 సెకండ్ పని. మీరు హ్యాపీగా ఫీల్ అవ్వాలంటే మీ దగ్గర వందల కొద్ది రీజన్స్ ఉన్నాయి. మీరు బ్రతికే ఉన్నారు, హెల్తీగా ఉన్నారు, మీ దగ్గర ఉండడానికి ఇల్లు ఉంది, తినేందుకు 2 పూటలా తిండి ఉంది, బాధొస్తే చెప్పుకోవడానికి నా అనేవాళ్ళు కూడా ఉన్నారు. ఇవేవి చిన్న విషయాలు కాదు. ఇవి లేకే ఎంతోమంది నరకం అనుభవిస్తున్నారు. మీ దగ్గర ఉన్న వాటిని ఫర్ గ్రాంటెడ్గా తీసుకోకండి, ఉన్న వాటితో హ్యాపీగా ఉండండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఉన్న వాటితో మీరు సంతోషంగా లేకపోతే ప్రపంచంలో ఎంత విలువైంది మీకు దొరికినా మీరెక్కడున్నా కూడా సంతోషంగా ఉండలేరు. నంబర్ 3, జరిగింది కాదు, జరిగిన దానికి మీరు ఎలా రియాక్ట్ అయ్యారు అనేదే ఇంపార్టెంట్. జీవితంలో మీకు ఏం జరిగిందో అనేది మ్యాటర్ కాదు, దానికి మీరు ఎలా రియాక్ట్ అయ్యారు అనేదే అసలైన మ్యాటర్. లైఫ్లో జరిగే ఇన్సిడెంట్స్ మీద మీ కంట్రోల్ ఉండదు, కానీ వాటికి ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మీ కంట్రోల్లో ఉంటుంది. లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్స్ వస్తాయి అంటే మిమ్మల్ని కంప్లీట్గా బ్రేక్ చేస్తాయి. మీ లైఫ్లో ఇలా జరుగుతుందని మీరు కల్లో కూడా ఊహించి ఉండరు. ఆ సిచ్యువేషన్లో మీకు హెల్ప్ చేయడానికి, నేనున్నా అనే భరోసా ఇవ్వడానికి మీతో పాటు ఒక్కరు కూడా నిలబడరు. ఆ సిచ్యువేషన్లో మీరు తీసుకునే డిసిజన్, మీరు ఆ ప్రాబ్లమ్ని చూసే పాయింట్ ఆఫ్ వ్యూ మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. మీరు ప్రేమించిన అమ్మాయి నీ దగ్గర డబ్బు లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోలేను అని చెప్పంగానే తాగుబోతాయి దేవదాసులా మారిపోతూ ఉంటారు. అలా కాకుండా దాన్ని ఒక ఛాలెంజ్గా తీసుకోండి. ఎంత సక్సెస్ఫుల్ అవ్వండి అంటే మిమ్మల్ని కాదని వెళ్ళిపోయిన అమ్మాయే నేను తీసుకున్న నిర్ణయం తప్పని రిగ్రెట్ అయ్యేలా చేయండి. ఎవరైనా టీచర్ నీకు ఏం రాదు, నువ్వు ఎలా పాస్ అవుతావు అని చెప్పంగానే ఏడుస్తూ కూర్చోవడం మానేసి చదివి పాస్ అయి చూయించండి. నీ చుట్టూ ఉన్న సిచ్యువేషన్స్ని నువ్వు కంట్రోల్ చేయలేవేమో, కానీ నీ యాటిట్యూడ్ని మాత్రం నువ్వు ఖచ్చితంగా కంట్రోల్ చేయగలవు. నంబర్ 2, మీరు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు ఏదో ఒకరోజు చనిపోతారు. మీ పేరెంట్స్, మీ పార్ట్నర్, మీ బెస్ట్ ఫ్రెండ్ ఏదో ఒకరోజు తమ ప్రాణాల్ని కోల్పోయి ఈ ప్రపంచం నుండి దూరంగా వెళ్ళిపోతారు. వాళ్ళ జ్ఞాపకాలు మాత్రం మీతో ఎప్పుడూ ఉంటాయి. మీతో ఎవరు ఎప్పుడు ఎలా దూరం అవుతారో ఎవరికీ తెలియదు, దాన్ని మీరు మార్చలేరు కూడా. కానీ మీ చేతిలో ఒక్కటి మాత్రం పక్కా ఉంది. అదేంటి అంటే వాళ్ళు మీతో ఉన్నప్పుడు వాళ్ళని ఇష్టంగా ప్రేమించడం, వాళ్ళతో క్వాలిటీ టైంని స్పెండ్ చేయడం, మీరు వాళ్ళ లైఫ్లో ఉన్నందుకు వాళ్ళు గర్వపడేలా చేయడం. Number 1, nobody cares about you. ఈ లోకానికి పైసా కూడా ఫరక్ పడదు. మీరు చచ్చినా బ్రతికినా ఎవ్వరూ కేర్ చేయరు. మీరున్నా లేకున్నా ఇక్కడ ఏదీ మారదు. మీ ఫ్రెండ్స్, మీ రిలేటివ్స్, మీ నైబర్స్ ఇక్కడ ఎవరు కూడా దాన్ని పెద్దగా పట్టించుకోరు. ఇక్కడ మీ గురించి ఫరక్ పడేది ఒకే ఒక పర్సన్కి. ఆ పర్సన్ ఎవరు అంటే అది మీరే. మీకు మాత్రమే ఫరక్ పడుతుంది. లైఫ్ సెట్ అయితే మీది సెట్ అవుతుంది, పాడైతే మీది పాడవుతుంది. అంతేకాని ఈ జనాలకు వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. అందుకే ఈ జనాల గురించి ఆలోచించడం మానేయండి. మిమ్మల్ని అందరికంటే ఎక్కువ సక్సెస్ఫుల్ చేయగల పనులు ఏవైనా ఉంటే వాటి మీద ఫోకస్ చేయండి. మీ చుట్టూ ఉన్న 75% జనాలు మీ ప్రాబ్లమ్స్ గురించి అసలు పట్టించుకోరు. మిగతా 25% జనాలు మీకు ప్రాబ్లమ్స్ ఉన్నాయని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఫైనల్గా ఈ 7 ట్రూత్స్ని ఇప్పుడే యాక్సెప్ట్ చేసి లైఫ్లో ఎలా గ్రో అవ్వాలో ప్రశాంతంగా కూర్చొని ఆలోచించండి. జీవితం చాలా చిన్నది. ఎంత త్వరగా అయితే అంత త్వరగా మీరు చనిపోయిన తర్వాత కూడా ఈ జనాలకి గుర్తుండిపోయేలా ఏదైనా గొప్పగా సాధించండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే నన్ను సపోర్ట్ చేయడానికి ఈ వీడియోని లైక్ చేయండి. ఏ పాయింట్ మీకు బాగా నచ్చిందో ఖచ్చితంగా కమెంట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Keep inspiring, stay connected, stay motivated.